సో నగరాల్లో బోనాల సందడి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. నేటి నుంచి ఘనంగా జరగనున్న ఆషాఢ బోనాలు అన్ని ఆలయాల్లో ఏర్పాట్లు చేసేశారు. హైదరాబాద్లో ఆషాఢ బోనాల సంబరాలు గురువారం నుంచి మొదలుగానున్నాయి. గోల్కొండ కోటలో కొలువైన జగదాంబిక మహాకాళి అమ్మవారి తొలి బోనం సమర్పించడంతో వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాతే జంట నగరాల్లో బోనాలు మొదలవుతాయి. ఘనంగా మెట్ల పూజ. బుధవారం అమావాస్య సందర్భంగా గోల్కొండ కోటలో మెట్ల పూజ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఆలయ ఈవో వసంత, ఆలయ కమిటీ చైర్మన్ చంటిబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. గోల్కొండ కోటలోని అమ్మవారి ఆలయానికి చేరుకునే ప్రతి మెట్టుకు మహిళలు బొట్టు పెట్టారు. అమ్మవారిని దర్శించుకున్నారు. వేడుకల్లో భాగంగా గురువారం ఉదయం లంగర్ హౌస్ నుంచి తొట్టెల ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. దీనికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళందరూ రాబోతున్నారంటండి. సో మొత్తం మీద అమ్మవారికి 9 బోనాలు సమర్పిస్తారు. గురువారం అమ్మవారికి రెండో రోజు పూజ నెల 29, మూడో పూజ జూలై 3న, నాలుగో పూజ 6న, ఐదో పూజ 10, ఆరో పూజ 13న, ఏడో పూజ 17, ఎనిమిదో పూజ 20న, తొమ్మిదో పూజ 24గా ఉంటుంది. అయితే జూలై 13న జరగనున్న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో సీఎం రేవంత్ పాల్గొనున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. సో ఇక్కడి నుంచి మనకి బోనాల సీజన్ స్టార్ట్ అయిందనమాట. తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ మొత్తం ఒక పండగ వాతావరణం కనపడుతుంది మనకి. ఎక్కడ చూసినా ఈ డప్పుల చప్పుళ్ళు, పోతురాజుల ఆటలు, బోనాల సందళ్ళు, బాగుంటుంది మంచి సరదాగా.